మాట్లాడుతూ ఉన్నాడంటే, కొన్ని ప్రెస్ మీట్లలో ఏదో గుడిలో లడ్డు అని ఎగతాళిగా మాట్లాడుతూ ఉన్నాడంటే, స్వామివారంటే అసలు లెక్కలేనితనంతో కోట్లాది మంది ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులంతా కొలిసి మొక్కే ఏకైక దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి. స్వామిని ఎగతాళి చేసే విధంగా వ్యవహరిస్తూ ఉంటే ఆయన లెక్కలేనితనానికి ఖచ్చితంగా తిరుమల వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా బుద్ధి చెప్తాడని సందర్భంగా తెలియజేస్తూ, దర్శనం దగ్గర నుంచి, వసతి అద్దె గృహాల దగ్గర నుంచి, గెస్ట్ హౌసుల దగ్గర నుంచి, లడ్డు దగ్గర నుంచి, పట్టు వస్త్రాల దగ్గర నుంచి, అక్కడ పాదరక్షకులు భక్తులు వదిలేటువంటి స్టాండ్ల దగ్గర నుంచి, టీ కొట్ల దగ్గర నుంచి మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు అతను అతని కొడుకు చేయనటువంటి దందాలు లేవు. సామాన్య భక్తులు విలువైన వస్తువులు దాచుకుంటే కూడా అవి తిరిగి ఇవ్వకోకుండా అక్రమంగా ధనార్జన చేసినటువంటి దుర్మార్గులు స్వామి నిధుల్ని తిరుపతి మున్సిపాలిటీ పేరుతో దారి మళ్లించి కోట్లు దోచుకున్నారు. విఐపి బ్రేక్ సేవా టికెట్ల అమ్మకాలు, దర్శనం టికెట్లు, ప్రసాదాల్లో ప్రసాదాలు బ్లాక్ మార్కెట్ నడిపి కోట్లు దండుకున్నారు. శారదా పీఠానికి నిబంధనలు తుంగలో తొక్కి అడ్డగోలుగా భూమి కేటాయించి అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చారు. టీటీడీ ఫిక్స్డ్ డిపాజిట్ ఐదు వేల కోట్లు దారి మళ్లించే ప్రయత్నం చేశారు. అంటే కేవలం అక్కడున్నది ఆదాయ వనరు కింద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఆదాయ వనరు ఎర్రచందనం, కరుణాకర్ రెడ్డి ఫ్యామిలీకి, సుబ్బారెడ్డి ఫ్యామిలీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంతమంది నాయకులకి పైన వెంకటేశ్వర స్వామి ఏటీఎంలా వీళ్ళు భావించారంటే ఎంత దుర్మార్గులు ఒక్కసారి ప్రజలందరూ, భక్తులందరూ ఆలోచించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వేద విద్యార్థులకు రూపాయలు మూడు వేల భృతి ఇచ్చి వారి అభ్యున్నతికి సహకరిస్తున్న ప్రభుత్వంపై తప్పుడు విమర్శలు చేయడం, విలేకరులు అందరూ సరదాగా మహద్వారం ముందు ఉన్న గేటు తాళం వేస్తున్నట్లు ఫోటో దిగితే దాన్ని కూడా తప్పుడు ప్రచారం చేసినటువంటి దుర్మార్గులు. వైసీపీ హయాంలో ముంతాజ్ హోటల్కు అనుమతులు ఇచ్చి అనుమతులు రద్దు చేసిన కూటమి ప్రభుత్వంపై నిందలు మోయడం అంటే ఎంత దుర్మార్గం అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముందు నుంచి ఉన్నటువంటి ఒక బలం ఏదంటే అసత్యాన్ని ఒకటికి పదిసార్లు అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వైసీపీ సోషల్ మీడియా వరకు, సాక్షి మీడియా వరకు అసత్యాన్ని ఒకటికి పదిసార్లు చెప్పి ప్రజలను నమ్మించేటువంటి ఒక గొప్ప ఆస్కార్ అవార్డు నటులంతా వైసీపీ పార్టీలోనే ఉన్నారు.
దొంగలు రాజ్యమేలితే ఎన్ని అనర్థాలు చోటు చేసుకుంటాయో, ప్రజాధనం ఏ విధంగా దోపిడీకి గురవుతుందో, దేవుడిని సైతం ఎలా దోచుకుంటారో జగన్ హయాం ఒక ఉదాహరణ. దేవుడి మీద నమ్మకం లేనటువంటి వ్యక్తి కరుణాకర్ రెడ్డిని చైర్మన్గా ఉంచడం ఇదొక మరొక ఉదాహరణ. తిరుపతి కొండ మీద ఉన్నది నల్లరాయి అని చెప్పి మాట్లాడినటువంటి చరిత్రహీనుడు కరుణాకర్ రెడ్డి. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఇప్పటికే మీరు చేసిన పాపాలకి శిక్ష అనుభవిస్తా ఉన్నారు. దేవుడితో చెలగాటమాడితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరింత దౌర్భాగ్య పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుందని సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నాయకుల్ని హెచ్చరిస్తూ, భువన గారు మీ అనుచరులే బాటిలు పెట్టినా, మీ అనుచరులతోనే దుర్మార్గాలు చేసినా, మళ్ళీ ఏమీ తెలియనట్లు మీరు ఆడే నాటకాలన్నీ ప్రజలకి ఒక్కొక్కటిగా వాస్తవాల్ని ప్రజల ముందుకు ఉంచుతా ఉన్నాం. ఇప్పటికైనా కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి ఇప్పటికే మద్యం కల్తీ మద్యం కేసులో జోగి బ్రదర్స్, విజయవాడ పెడనాకు సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి వీళ్ళు జైల్లో ఉన్నారు. నెక్స్ట్ ఇంతకుముందు తిరుపతిలో అల్లకల్లాలు సృష్టించిన భూమన బ్రదర్స్లో భూమన కరుణాకర్ రెడ్డి కూడా ఖచ్చితంగా జైలుకు వెళ్లాల్సి వస్తుంది. మీ హయాంలో జరిగినటువంటి అన్ని అక్రమాలు, దుర్మార్గాల్ని కూకటి వేళ్లతో సహా పెకిలిస్తాం, ప్రజల ముందు ఉంచుతాం. తిరుమల పవిత్రత విషయాన్ని కాపాడే విషయంలో కానీ, తిరుమల కొండ మీద సాంప్రదాయాలు కానీ, ఆచార వ్యవహారాలకు కానీ కూటమి ప్రభుత్వంలో ఎటువంటి డోకా ఉండదు. ఎందుకంటే స్వయంగా సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తుడు, ముఖ్యమంత్రిగా కాకుండా ఒక భక్తుడిగా ఆ ఆలయ ఆలయాన్ని పర్యవేక్షిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎటువంటి సంఘటనలు అక్కడ జరగవు. బిఆర్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి పాలక మండలి కానీ అధికారులు కానీ నిజాయితీగా వ్యవహరిస్తూ ప్రతిక్షణం వెంకటేశ్వర స్వామి స్వామిని భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఆలయ పవిత్రతను కాపాడుతా ఉన్నామని ఈ సందర్భంగా ప్రపంచంలో ఉన్నటువంటి స్వామి భక్తులందరూ స్వామి భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అనేక దుర్మార్గాలు, ఒక్కటి కాదు, కల్తీ లడ్డూల దగ్గర నుంచి కరపత్రాల్లాగా ఎలక్షన్ల సమయంలో కరపత్రాల్లాగా లక్షల లడ్లుని ఓటర్లకు పంచినటువంటి నీచ చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. మహాప్రసాదంగా భావించేటువంటి తిరుపతి లడ్డు భక్తులు ఎంతో పవిత్రంగా కళ్ళకద్దుకొని స్వీకరించేటువంటి లడ్డుని ఎన్నికల సమయంలో ఓటర్లకి లక్షలాది లడ్లని కరపత్రాల్లాగా పంచినటువంటి నీచ చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డిని డిక్లరేషన్ డిమాండ్ చేసినటువంటి హిందూ సంఘాలు కానీ